Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఆరు రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైస్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా ఎటువంటి గ్రేవీ అవసరం లేకుండా చేసుకునే రైస్ రెసిపీస్ ఇవి. సో ఈ వీడియో చూశాక రోజుకొక రైస్ రెసిపీని మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫస్ట్ రెసిపీ వచ్చేసి టమాటో రైస్.
లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు క్విక్ అండ్ ఈజీగా చేసుకునే టమాటా రైస్ని టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇందుకోసం ముందుగా కుక్కర్ని పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ని, ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఈ విధంగా నెయ్యి వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులు అన్నీ వేసుకుందాం. లవంగాలు, చెక్క, స్టార్ మొగ్గ, బిర్యానీ ఆకు అన్నిటినీ వేసుకొని అవన్నీ వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని, ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాం. తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొద్దిసేపు వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఉల్లిపాయలు లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చాయంటే చాలా టేస్టీగా ఉంటుంది రైస్ అనేది. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక నాలుగు టమాటాలను ఈ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు కుక్కర్లోకి వేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం వల్ల రైస్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి. ఈ విధంగా బరకగానే గ్రైండ్ చేసుకొని కుక్కర్లోకి వేసుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఎంత బాగా వేయించుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది టమాటా రైస్ అనేది. మనకు రైస్ టేస్టీగా ఉండాలంటే ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. యాక్చువల్గా టమాటాలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి ఈ విధంగా ఆయిల్ బయట తేలే వరకు వేయించుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది మనకు రైస్ అనేది. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకొనేస్తాం. ముందుగా వాటర్ ఏమీ లేకుండా రైస్ని మాత్రమే వేసుకొని ఈ టమాటా మిశ్రమాన్ని రైస్ని మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా వేయించుకోవడం వల్ల మనకు రైస్ అనేది పల్పలా వస్తుంది, ముద్దగా రాకుండా చాలా టేస్టీగా కూడా వస్తుంది. సో ఈ విధంగా ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకుందాం. ఒకవేళ బాస్మతి రైస్ వేసుకునే పని అయితే ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుందాం.
ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే వేసుకొని వేయించుకొని వాటర్ని కూడా వేసుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందాం. మీకు టైం ఉండే పని అయితే అలాగే సిమ్లో పెట్టి ఉడకపెట్టుకోండి, అప్పుడు కూడా చాలా బాగా వస్తుంది. టైం లేకపోతే లంచ్ బాక్స్లో కాబట్టి ఒక టూ విజిల్స్ పెట్టుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, టూ విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండి టమాటా రైస్ అనేది ఈజీగా రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు అస్సలు హడావిడి లేకుండా ఈజీగా ఒక టూ త్రీ మినిట్స్లో రెడీ అయిపోతుంది. కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా లైక్ చేస్తారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కొత్తిమీర రైస్. అస్సలు హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకైనా లంచ్లోకైనా అప్పటికప్పుడు క్విక్ ఈజీగా చేసుకోగలిగే కొత్తిమీర రైస్ని టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఎలాంటి గ్రేవీ అవసరం లేకుండా ప్లెయిన్ రైసే తీసేయవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి పోపు దినుసులన్నీ వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పును వేసుకొని ఆవాలు అన్నీ వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా పసుపు, సాల్ట్ను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్ కొద్దిసేపు వేగిన తర్వాత ఒక క్యారెట్ను కూడా బాగా పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. క్యారెట్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత పచ్చి బఠానీలను కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు మూతను పెట్టేసి సిమ్లో పెట్టేయండి మంటను. ఇప్పుడు కొత్తిమీర రైస్ కావాల్సిన పేస్ట్ని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ని తీసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను వేసుకొని ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని, అదేవిధంగా కొద్దిగా అల్లం ముక్కను కూడా వేసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాం. తర్వాత ఒక నాలుగు లవంగాలు, ఒక చెక్కను కూడా వేసుకొని కొద్దంటే కొద్ది సాల్ట్ను కూడా వేసుకొని వాటర్ ఏమీ వేసుకోకండి, అలాగే గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. లైట్గా షుగర్ని యాడ్ చేశాను, ఎందుకంటే ఈ కొత్తిమీర పేస్ట్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అలా చేసుకోవడం వల్ల మీరు కావాలంటే ట్రై చేయండి. తర్వాత సైడ్కి పెట్టేసి ఇప్పుడు ఈ క్యారెట్ చూడండి, క్యారెట్ పీస్ అంతా వేగిపోయింది. ఇప్పుడు ఈ కొత్తిమీర పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. వాటర్ అంతా బాగా ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. ఎంత వేయించుకున్నామంటే అంత టేస్టీగా వస్తుంది కొత్తిమీర రైస్ అనేది. సో కంప్లీట్గా వేయించుకొని కొద్దిసేపు మూతను కూడా పెట్టేస్తాం. ఒక వన్ మినిట్ మూతను పెట్టి తీయండి. ఆ పేస్ట్ అంతా ముక్కలు ఆ క్యారెట్కి ఆ పీస్కి అంతా బాగా పట్టి చాలా టేస్టీగా వస్తుంది. వెజిటేబుల్స్ కూడా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్ని, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ముందుగా బాయిల్ చేసుకొని చల్లారి పెట్టుకున్న రైస్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకునేటప్పుడు మిడిల్లో ఇంకొద్ది కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలా వేసుకోవడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ ఇంకా బాగా తెలుస్తూ ఉంటుంది.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. వీళ్ళు పిల్లల లంచ్ బాక్స్కి అయితే చాలా పర్ఫెక్ట్ రెసిపీ. ఈవెన్ లంచ్ బాక్స్లోకైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా తీసుకోవచ్చు. ఎలాంటి గ్రేవీ మనకు అవసరం లేదు. అప్పటికప్పుడు ప్లెయిన్ రైస్ని ఈ విధంగా చేసుకొని తినేవచ్చు. కావాలంటే రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి potato రైస్.
అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకి ఈజీ అండ్ క్విక్గా చేసుకొని potato అండ్ గ్రీన్ పీస్ రైస్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక రెండు పొటాటోల్ని ముందుగా పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకుందాం. ఒక స్పూన్ శనగింజలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అన్ని పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత ఈ పొటాటోల్ని కూడా వేసుకుందాం. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నారంటే ఈజీగా వేగిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, పసుపును కూడా యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఎంత మెల్లగా వేయించుకున్నామంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది, మరీ ఎక్కువసేపు పట్టదు. సో హడావిడి లేకుండా నిదానంగా చేసేసుకుందాం. ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఈ విధంగా తుంచి వేసుకోండి. చూడండి, ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, అడుగంటుకోకుండా బాగా వస్తుంది. మనకి ఈజీగా వేయించుకోవచ్చు. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఈ విధంగా మూతను పెట్టేసి ఒక టూ మినిట్స్ అలాగే ఉంచేద్దాం సిమ్లో పెట్టేసి. చూడండి, ఈజీగా బాయిల్ అయిపోతుంది ఈ విధంగా ఉంచడం వల్ల. ఇప్పుడు ఇంకొద్దిసేపు వేయించుకొనేసి ఇందులోకి గ్రీన్ పీస్ని ఇప్పుడు వేసుకుందాం. Potato హాఫ్ potato బాయిల్ అయిన తర్వాత గ్రీన్ పీస్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో ముందుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఫస్టే వేసుకున్నామంటే ఉల్లిపాయలు బాగా వేగిపోతుంది, ఏం కనిపించలేదు, టేస్ట్ కూడా ఉండలేదు. ఈ విధంగా మిడిల్లో వేసుకున్నామంటే ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై అనేది ఆనియన్స్ కనిపిస్తూ ఉంటుంది కూడా. సో ఇప్పుడు ఇంకొద్దిసేపు వేయించుకొని మూత పెట్టి తీసుకుందాం. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఈ టైంలో వేసుకోవడం వల్ల ఫస్టే వేసుకోకండి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా, పెనుంకంతా అంటుకొని ఏం ఉండలేదు. సో ఈ విధంగా కొద్ది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు అంతా వేగిపోయింది. ఒక రెండు స్పూన్ల మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకుందాం. చూడండి, బాగా మిక్స్ చేసేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇంక సర్వ్ చేసుకోవడం.
ఇంకా అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని బాగా ఆరపెట్టుకోండి. ఆ విధంగా ఆరపెట్టుకోవడం వల్ల మనకు పల్పలా వస్తుంది, ముద్దగా అయిపోకుండా. ఇప్పుడు ఈ potato గ్రీన్ పీస్ మిశ్రమాన్ని అంతా ఈ రైస్లోకి వేసుకొని సాల్ట్ సరిపోకపోతే కొద్ది సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ potato గ్రీన్ పీస్ రైస్ అనేది ఈజీగా రెడీ అయిపోయింది కదా. లంచ్ బాక్స్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు ఒక టూ త్రీ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ముందుగా రైస్ రెడీ చేసుకున్నామంటే ఈ potato గ్రీన్ పీస్ రైస్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది రైస్ అనేది. సో మీరు కూడా ఈ వేళ ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గ్రీన్ పీస్ పలావ్. అసలు వెజిటబుల్స్ ఏమీ లేనప్పుడు ఈ ఒక్క గ్రీన్ పీస్ ఉంటే సరిపోతుందండి. ఈ గ్రీన్ పీస్తోనే మనం చాలా టేస్టీగా ఉండే పలావ్ అన్నాన్ని చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ అన్నం ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మసాలా దినుసులన్నీ వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసుకొని ఐదు పచ్చిమిర్చిని, కొద్దిగా సాల్ట్, కొద్ది పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకోండి. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకొని లైట్గా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు పెద్ద సైజు టమాటాలను కూడా రెండింటిని కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేగిన తర్వాత ఈ ఫ్రెష్గా ఉండే గ్రీన్ పీస్ని కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. చాలా అంటే చాలా హెల్దీగా ఉంటుంది ఈ గ్రీన్ పీస్ పలావ్ అనేది. పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు, కంపల్సరీ చేసుకోండి. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ గ్రీన్ పీస్ పలావ్ అనేది. చాలా ఈజీగా అయిపోతుంది కూడా. కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేపుకోండి. చాలా త్వరగా అయిపోతుంది ఈ వంటకం అనేది. ఎప్పుడన్నా ఏం వండాలేమో అన్నప్పుడు ఈ వంటకం చేసేసుకోండి. ఒక స్పూన్ మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకొని, కరివేపాకు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. కొద్దిసేపు మిక్స్ చేసుకుందాం. అంతే అండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్లోకి ఇదంతా మిక్స్ చేసేస్తాం. సాల్ట్ సరిపోకపోతే చూ చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఎండింగ్లో కొద్ది ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల కారం ఏమీ తగలకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇలా వేసుకున్నారంటే పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందాం, సరిపోతుంది, బాగా బాయిల్ అయిపోతుంది.
టూ విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి. వావ్, ఎంతో టేస్టీగా ఉండే ఈ గ్రీన్ పీస్ పలావ్ అనేది రెడీ అయిపోయింది. పచ్చి బఠానీలతో ఇలా రైస్ చేసుకోండి, చాలా హెల్దీగా ఉంటుంది, టేస్ట్కి టేస్టీ ఉంటుంది.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి
lemon రైస్. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఓసారి మా స్టైల్లో ట్రై చేయండి. ఇంట్లో అందరి కంపల్సరీ లైక్ చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అన్నం తినేవాళ్ళు కూడా ఇంకొంచెం ఎక్కువగా తినేదానికి ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి ఈ వేలో అయితే ట్రై చేయండి.
ముందుగా ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఐదారు పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఒక పెద్ద ఆనియన్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎక్కువ మాడిపోకుండా ఆనియన్స్ అన్ని లైట్గా వేపుకుందాం. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న అన్నంలోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకొని తర్వాత lemon జ్యూస్ని యాడ్ చేసుకుందాం. కొద్దిసేపు మిక్స్ చేసేయండి ఈ ఆనియన్ పేస్ట్ అంతా. ఇప్పుడు lemon జ్యూస్ని ఇలా పిండుకొని వేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి ఒక ఒకటిన్నర లెమన్ని ఇలా పిండుకొని వేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే lemon రైస్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంత రైస్కి ఎంత lemon వేసుకోవాలి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో అది చూసుకొని వేసుకోండి. కొద్ది పుల్లగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది lemon రైస్ అనేది. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకా అంతే అండి, సర్వ్ చేసుకునేవచ్చు.
ఫైనల్ రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నం. ఈ ఒక్క కంప్లీట్ వీడియో చూస్తే సరిపోతుందండి. మండే నుంచి సాటర్డే వరకు lunch box recipes, six different types of lunch box రెసిపీస్ని మీ పిల్లలకి ఎంతో ఇష్టమైన టేస్టీ అండ్ హెల్తీ అయిన ఈ రెసిపీస్ని మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని కొబ్బరిని ఈ విధంగా పైన పొట్టంతా తీసేసి ఈ విధంగా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ని కూడా వేసుకొని కచ్చపచ్చగా ఫస్ట్ మిక్స్ చేసుకున్నాం. తర్వాత ఇంకొద్ది వాటర్ని కూడా వేసుకొని బాగా స్మూత్గా ఈ విధంగా కొబ్బరి పాలు వచ్చేలాగా మిక్సీకి పట్టుకొని సైడ్కి పెట్టేస్తాం. ఇప్పుడు కుక్కర్ని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగు లవంగాలు, ఒక బిర్యానీల ఆకును కూడా వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పచ్చి బఠానీలను కూడా వేసుకొని, అదేవిధంగా ఒక హాఫ్ కప్ కొత్తిమీర, హాఫ్ కప్ పుదీనాను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. పచ్చి బఠానాలు అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్గా రైస్ తినకంటే అలా వెజిటేబుల్ వేసుకోవడం వల్ల కొబ్బరి రైస్ ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకోండి. అలా పచ్చివాసన పోయినాక జింజర్ గార్లిక్ పేస్ట్ ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. లైట్గా సాల్ట్ను కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. యాక్చువల్గా ఇంకో వన్ మినిట్ మిక్స్ చేసుకొని కొద్దిసేపు సిమ్లోనే ఉండనివ్వండి. బాగా పట్టాలి కదా ఈ రైస్కి, ఆ మసాలా అంతా బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలను ఒక glass rice two glasses of కొబ్బరి పాలను వేసుకొని ఎక్స్ట్రా ఉంటే నిలిపేసేయండి, కొద్దిగా ఉంటే వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వేసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందాం. తర్వాత టూ విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎంతో టేస్టీగా ఉండి బలమైన కొబ్బరి అన్నం ఈజీగా రెడీ అయిపోయింది. కుక్కర్లో ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఒక టూ త్రీ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ ఈ విధంగా లంచ్ బాక్స్లోకి రెడీ చేసుకున్నామంటే చాలా ఈజీగా వంట తయారైపోతుంది. అదేవిధంగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, హెల్దీకి హెల్దీ కూడా. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ విధంగా ఒక్క కొబ్బరి ఉంటే సరిపోతుంది. అప్పటికప్పుడు లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, లంచ్ బాక్స్లోకైనా, దేనిలోకైనా చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. క్విక్ అండ్ easyrecipe అండి. ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి మీ పిల్లలు కూడా ఒకసారి ట్రై చేయండి లంచ్ బాక్స్లోకి. మీరు కూడా ఈ రెసిపీస్ అన్నింటినీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.